సో, ఇప్పుడు నార్మలైజేషన్ వల్ల చాలా కట్ ఆఫ్ అనేది చాలా హెవీగా పెరిగింది. ఈ కట్ ఆఫ్ అనేది పెరగడం వల్ల కొంతమంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కరు అంటే ఈ ఒక్కరు మల్టిపుల్ పోస్టులకి అర్హత సాధించారు. మల్టిపుల్ పోస్టులలో ర్యాంకులు కొట్టారు. సో, వాళ్ళు ఆ ర్యాంక్ వాళ్ళు ఎన్ని ర్యాంకులు కొట్టినా, ఎన్ని పోస్టులు గానీ ఫస్ట్ ఎన్ని ర్యాంకులు వచ్చినా సరే వాళ్ళు లాస్ట్ తీసుకు తీసుకునేది ఒకే ఒక పోస్ట్. సో, ఒక అభ్యర్థి వచ్చేసి ఐదు ఐదు పోస్టులలో జాబ్ సాధించాడనమాట. నేను ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని వీడియోలలో కూడా మీకు చెప్పాను. సో, ఒక్కడు వచ్చేసి మోర్ దెన్ టూ రెండు కంటే ఎక్కువ పోస్టులు సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో, ఎవరు ఎన్ని సాధించినా గాన ఒక్కొక్కడు ఎన్ని పోస్టులు సాధించినా కూడా ఆ ఒక్కడు ఒకే జాబ్కి వెళ్తాడు లాస్ట్కి. సో, ఆ ఒక్క జాబ్ని వాడు ఎలా ప్రిఫర్ చేస్తున్నాడు అంటే మనం ఆల్రెడీ ఇంత జాబ్ అప్లై చేసేటప్పుడు మనం పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేవి ఇచ్చాం. సో, ఎవరు ఎలా ఇచ్చారనేది పక్కకు పెడితే అసలు అలా ఐదు జాబ్లు, రెండు జాబ్లు కొట్టిన వాళ్ళు ఏ పోస్ట్ తీసుకుంటున్నారో తెలుసుకుంటే ఆ తర్వాత ఉన్న వ్యక్తి, నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు, ఓ మీ పోస్ట్ అనేది పదో పదో వాడికి ఓన్లీ మీ కేటగిరీలో పది పోస్టులు మాత్రమే ఉంటే ఆ పదవ వాడిని ఒక ర్యాంక్ అనేది ఒక రెండు వందల యాభై ఉన్నట్టయితే పదకొండవ వానికి పోస్టు లేదు, బట్ ర్యాంక్ తర్వాత ర్యాంక్ వచ్చేసి ఒక మూడు వందలు ఉందనుకోండి. ఈ పది ఈ పది పోస్టులలో ఎవరైతే తక్కువ స్కోర్ అంటే ఒకటి కంటే ఎక్కువ జాబులలో ర్యాంకు సాధించి వాళ్ళు ఆ పోస్ట్ చూసుకున్నట్టయితే ఈ వెనకాల ఉన్న వ్యక్తికి ఛాన్స్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు అనేది మీకు చెప్తాను. ఎవరు ఏ పోస్ట్ SGT తీసుకుంటారా, SA తీసుకుంటారా, దేన్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు అనే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తా. ఏంటి అంటే ఒక శాలరీ బేస్ మీదనే డిపెండ్ అయ్యి ఉండదు, దానికి చాలా ఫ్యాక్టర్స్ కూడా వాళ్ళు అనలైజ్ చేసుకుంటారు. దాని ప్రకారంగా మాత్రమే వాళ్ళు పోస్ట్ ప్రిఫరెన్స్ని పెట్టుకుంటారు. సరే కదా, ప్రతి దాంట్లో శాలరీ వస్తుంది అని చెప్పి తీసుకోరనమాట. సో, అంతకంటే ముందు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే కొంచెం ఈ వీడియో అనేది కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నా సరే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ జనరల్గా కూడా ఉపయోగపడుతుంది. ఎవరి శాలరీ ఏంటి, శాలరీలో ఏం కట్టింగ్స్ ఉంటాయి, అసలు పోస్ట్ ప్రిఫరెన్స్ని దేన్ని బట్టి తీసుకుంటారు అనే ఒక జనరల్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. మీకు స్టాటిస్టికల్గా మీకు అనలైజ్ చేసి కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, మీకోసం డేటా కూడా తీసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇలా ప్రతిదీ ఎందుకు ఏంటి అనేది మీకు చూపిస్తాను. అంతకంటే ముందు మీరు చేయాల్సింది ఒకటే, ఏంటి అంటే చిన్న విజ్ఞప్తి, ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఈ విషయాన్ని ఇంకొంతమందికి చేరేలా చూస్తుందన్నమాట. ఒకవేళ మీరు లైక్ చేయకపోతే ఈ వీడియో ఇంకొంతమంది ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేరు. సో ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్లో స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి గవర్నమెంట్ ఎగ్జామ్తో పాటు సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ప్రొవైడ్ చేస్తున్నారో అవన్నీ కూడా అప్ టు డేట్ అనేది మీకు నోటిఫికేషన్స్ ఇస్తాను. ప్రతి వీడియో చేస్తాను అనమాట ఆ పాలసీస్ మీద, గవర్నమెంట్ జాబ్స్ మీద. ప్రతి సంవత్సరం టెన్త్ మీద, ట్వెల్త్ మీద అండ్ డిగ్రీ మీద మినిమం క్వాలిఫికేషన్ ఉన్నా సరే రిటర్న్ ఎగ్జామ్ లేకుండా కూడా చాలా పోస్టులు అనేవి చాలా గవర్నమెంట్ నోటిఫికేషన్స్ పడుతున్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. సో అవి మాత్రం ఎవరికి తెలియకుండా ఎవరు వినియోగించుకోవడం లేదు మన తెలుగు రాష్ట్రాల నుంచి. సో నేను వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేసి ఆ నోటిఫికేషన్లు మీకు దగ్గరికి చేరుస్తాను. ఆ విషయాలు అనేవి మీకు అవసరం లేకపోయినా అవసరం ఉన్న వాళ్ళకి చేరవేయండి. ఎందుకంటే ఎగ్జామ్ ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ మార్క్ బేస్ మీద టెక్నీషియన్స్ కానీ, అప్రెంటిస్ కానీ, రైల్వేలో కానీ చాలా ఉద్యోగాలు ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి ఈ విషయాలు అనేది నేను చేసినప్పుడు దయచేసి వాళ్ళకి షేర్ చేయండి. సో మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాంటి విషయాల కోసం. ఎవరికైతే అవసరం ఉందో ఆ విషయాన్ని నేను మీతో షేర్ చేస్తున్నప్పుడు దయచేసి వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? సో ఇప్పటికే లేట్ అయింది, కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు ప్రతి ఒక్కరికి S G T first S G T secondary grade టీచర్ని ఎవరైతే పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా పెట్టుకుంటారనేది మీకు ఈ నేను ఇచ్చిన డేటా ఆధారంగా చేసుకుంటే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది జీతం శాలరీ అనేది ట్వంటీ వన్ నుండి సిక్స్టీ త్రీ మధ్యలో ఉంటుంది. కరెక్ట్ మీరు సెప్టెంబర్లోకి వెళ్తే ఎంత శాలరీ తీసుకుంటారు అనేది నేను డేటా మొత్తం కలెక్ట్ చేసి అనలైజ్ చేసి ఇగో ఇక్కడ పెట్టాను. దీని తర్వాత ఇది చూపిస్తాను. ఇగో ఇక్కడ పెట్టాను ఇది మొత్తం. ఇక్కడ చూడండి, S G T, S A, T G T, P G T ఇది మొత్తం ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు మీకు తెలుసుకోవాల్సింది ఖచ్చితంగా ఇది తెలుసుకోవాలి కాబట్టి దీని గురించి చెప్తున్నాను, వినండి. సో శాలరీ అనేది twenty one to sixty three మధ్యలో ఉంటుంది. బేసిక్స్ పే తోటి స్టార్ట్ అవుతుంది. అలవెన్సెస్ అన్నీ కలుపుకొని సిక్స్ ఈ తర్వాత చెప్తాను, ఇది వదిలేసండి. ఇంక్రిమెంట్ అనేది పిఆర్సీ అనమాట, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్. ఇది సిక్స్ పర్సెంట్ ఉంటుంది, ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ ఇలా ఇలా ప్రతి సంవత్సరాల కంటే six, twelve, eighteen, twenty four, thirty ఇలా ప్రతి సంవత్సరానికి స్కేల్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. ఇది not percentage, ఇవి సిక్స్, ట్వెల్వ్, ఎయిటీన్ అనేవి ఇయర్స్. సరే, ముందు ఎస్జిటిలో ఎక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి సెలక్షన్ అసలు అనేది అవకాశాలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. చిన్నపిల్లలకు బోధించడం కాస్త సులభం కాబట్టి చాలామంది ఎవరైతే ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ ఉంటారో ఈ అంశాన్ని కూడా వాళ్ళు పరిధిలోకి తీసుకుంటారు. అంటే చిన్నపిల్లలకు బోధించడం అనేది చాలా ఈజీ పెద్దవాళ్ళతో పోల్చుకుంటే అని చెప్పేసి ఇలాంటి అంశాలను కూడా తీసుకొని వాళ్ళు పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకుంటారు. కానీ పని ప్రెజర్ తక్కువగా ఉంటుంది. సో సింపుల్ ఎస్జిటిలో ఏంటంటే పోస్టులు ఎక్కువ ఉంటాయి, సెలక్షన్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న పిల్లలకు బోధించడం అనేది కొంచెం చాలా ఈజీ కాబట్టి ప్రెజర్ తోటి ప్రెజర్ అనేది ఉండదు కాబట్టి ఈ విధంగా చెక్ చేసుకుంటారు ఎస్జిటి. ఇక్కడ ఎస్జిటి చూస్ చేసుకున్నప్పుడు వాళ్ళకు వచ్చే నష్టాలు ఏంటి అంటే ఇతర పోస్టులతో పోలిస్తే జీతం తక్కువ. కానీ ఎస్జిటిలో జీతం తక్కువ ఇతర పోస్టులతో పోల్చుకుంటే. కెరియర్లో హయ్యర్ స్కేల్కి వెళ్ళాలంటే ఎక్కువ టైం పడుతుంది. అంటే ఎక్కువ అంటే వేరే ఇప్పుడు హయ్యర్ స్కేల్కి వెళ్ళినామనుకో, ఈ స్కేల్కి వెళ్ళాలంటే మిగతా వాళ్ళకి ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పట్టింది అనుకో, వీళ్ళకి ఇంకొక టూ ఇయర్స్ ఎక్కువ పడుతుంది అనమాట. అర్థమైందా? సో ఇవి ఎస్జిటి వల్ల ఉండే లాభాలు నష్టాలు. ఎవరికి బాగుంటుంది అనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ వెల్లడించాను. Job security, తక్కువ ప్రెషర్ ఇష్టపడేవారు, కాస్త ఓర్పు ఉన్నవారు. అంటే వాళ్ళకి మంచి పేషెన్సీ ఉంది. సో ఎంత చదివినా సరే కొంతమందికి చిరాకు వస్తుంటుంది. సో ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా అలాంటి వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు. మనం అనుకుంటాము ఓన్లీ శాలరీ తీసుకొని మాత్రమే, శాలరీ చూసి మాత్రమే అందరూ వేరే పోస్టులకు వెళ్తారని. అది కాదు, వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్, వాళ్ళకంటూ వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ తెలుస్తాయి కదా, దాన్ని బట్టి చూసుకునే వాళ్ళు ఉంటారన్నమాట. జాబ్ సెక్యూరిటీ చూస్తున్నారు, తక్కువ ప్రెషర్ ఇష్టపడేవారు, కాస్త ఓర్పు ఉన్నవారు ఎస్జిటికి వెళ్తారు. ఇప్పుడు TGT చూద్దాం, ట్రైనర్ గ్రాడ్యుయేట్ టీచర్. ఇక్కడ చూడండి, ఈ బేసిక్ పే స్కేల్ మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక్రిమెంట్ SGT కంటే ఫాస్ట్ ఫాస్ట్గా స్కేల్ పెరుగుతుంది. సో SGT కంటే TGT వాళ్ళకి స్కేల్ అనేది తొందరగా పెరుగుతుంది. సో ప్రతిదీ ఎందుకు స్కేల్ అంటే అంటే ప్రతి ఒక్కరికి అంటే పోతున్న మనం మారుతున్న కాలంతో పాటు మన యొక్క ఏదైతే మనం అందరికీ ఆర్థికంగా బాగా ఎదగాలనుకుంటారు కాబట్టి, ఆర్థికంగా ప్రతి ఒక్కరికి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి పే స్కేల్ అనేది తొందరగా పెరిగే అవకాశాలను ఎక్కువగా చూసుకుంటారు అనమాట. అలాంటి అవకాశాలని వాళ్ళు ఉంచుకునే అవకాశం ఉంది. హయ్యర్ స్కేల్ స్టూడెంట్స్కి బోధించే అవకాశం ఉంటుంది ఇక్కడ చూడండి. అంటే పెద్ద క్లా అంటే హయ్యర్ క్లాసెస్ వాళ్ళకి. తర్వాత జీతం SGT కంటే బాగుంటుంది TGT వాళ్ళకి. కెరీర్లో ప్రోత్సాహం మరియు రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మెయిన్గా ఈ ఫ్యాక్టర్ రెస్పెక్ట్. రెస్పెక్ట్ అనే ఫ్యాక్టర్ని మనం చాలామంది ఎలా అంటే దీన్ని బేస్ చేసుకొని తక్కువ జీతం వచ్చినా సరే ఎక్కువ రెస్పెక్ట్ ఉంటుంది అనే ఒక్క ఫ్యాక్టర్ని, ఆ ఫ్యాక్టర్ బేస్ చేసుకొని కూడా మనం జాబ్ అనేది చూసుకునే అవకాశం ఉంటుంది. అంటే చాలామంది చేస్తుంటారు, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇందులో ఉన్న నష్టాలు ఏంటంటే పని ప్రెజర్ అనేది తక్కువగా ఉంటుంది, సబ్జెక్ట్లో డీప్ నాలెడ్జ్ ఉండదు. చూడండి, ఇప్పుడు నార్మలైజేషన్ వల్ల కొంతమంది ఎవరైతే ఉన్నారో ఏం జరిగింది అంటే తక్కువ స్కోర్ వచ్చినా ఎక్కువ స్కోర్కి వచ్చి కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువనే ఉన్నప్పటికీ వాళ్ళు అర్హత సాధించారనుకోండి, వాళ్ళ సబ్జెక్ట్లో డీప్ నాలెడ్జ్ లేదు, అలాంటప్పుడు వాళ్ళు TGT తీసుకోరు, SGT అన్న టీ SA అన్న తీసుకుంటారు. సో అది ఇక్కడ మనకి ఏదైతే నార్మలైజేషన్ ఉందో అది కూడా కీ రోల్ అనేది ప్లే చేసింది. సో వాళ్ళకు అనుగుణంగా తీసుకుంటారు. సో మీరు సింపుల్గా ఎవరన్నా అందరికీ ఒక హోప్ అంటే అందరికి ఒక ఫాల్స్ అజంప్షన్ ఉంది. ఏంటి అంటే శాలరీ ఏది ఎక్కువ వస్తే అదే బాగా ప్రిఫర్ చేస్తారు అని. అది కాదనమాట. అయితే సబ్జెక్ట్లో బలమైన పట్టు ఉండాలి, హయ్యర్ జీతం కావాలనుకునేవారు ఈ యొక్క పోస్ట్ని అయితే బాగా ప్రిఫర్ చేస్తారు, TGT పోస్ట్ని. PGT పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ చూడండి, జీతం వచ్చేసి థర్టీ వన్ నుండి ఎయిటీ ఫోర్ థౌసండ్ వరకు బేసిక్ పే, అలవెన్సెస్ అన్నీ కలిపి నెట్ శాలరీ ఫిఫ్టీ నుండి ఎయిటీ మధ్యలో ఉంటుంది. ఇది నేను మీకు మళ్ళీ ఇందులోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక్రిమెంట్ వచ్చేసి TGT కంటే హయ్యర్ స్కేల్లో ఉంటుంది. సో ఇంక్రిమెంట్ TGT కంటే బెటర్ కాబట్టి జీతం ఫాస్ట్గా పెరుగుతుంది. ఓకేనా. ప్రయోజనాలు ఏంటి అంటే హయ్యర్ క్లాస్ ఇంటర్ స్థాయిలో బోధించడం అనమాట. పీజీటీలో వచ్చేసి గౌరవం, ప్రెస్టేజ్ అనేది ఎక్కువ. సో ఇందులో చాలా గౌరవ గౌరవప్రదమైన పోస్ట్ కాబట్టి. ఇంకొకటి వచ్చేసి ప్రెస్టేజియస్. రెండు, హయ్యర్ బేసిక్ పేతో ఫ్యూచర్స్ ఫ్యూచర్లో ఎక్కువ పెన్షన్. ఓకే, మనం ఎప్పుడైతే రిటైర్ అవుతామో ఆ తర్వాత వచ్చే పెన్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది పీజీటీ.
నష్టాలు ఏంటి అంటే చాలా కాంపిటీషన్ ఉంటుంది ఈ పోస్ట్కి. స్టూడెంట్స్ హయ్యర్ లెవెల్లో ఉండడం వల్ల బోధనలో కష్టం. అంటే మనం మనం ఏది చెప్పినా వింటారు అంటే చిన్నపిల్లలకి ఎలాంటిదైనా కొంచెం అటు ఇటు అయినా వాళ్ళకి తెలియదు కాబట్టి మనం తెలుసుకొని మరి బోధించగలుగుతాం. కాకపోతే పెద్ద పిల్లలకి అలా కాదు, వాళ్ళకి కొన్ని విషయాలనేవి తెలిసి ఉంటుంది. వాళ్ళకి చెప్పేటప్పుడు మనం ప్రతీదీ ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామా లేదా అని చెక్ చేసుకొని చెప్పాల్సి ఉంటుంది. సో ఎవరికైతే అలాంటి నాలెడ్జ్ లేనప్పుడు వాళ్ళు పీజీటీ పోస్టులకు వెళ్ళరు అనమాట. సో గవర్నమెంటే కదా, మనల్ని ఎవరు ఏం చేస్తారు అన్నట్టు వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది అంటే ఎవరితోటి మనకి నాలెడ్జ్ లేకుండా ఉంది అని ప్రదర్శించడం ఎందుకు, వాళ్ళతోటి వీళ్ళతోటి మాటలు పడుకోవడం, మనకు వచ్చింది చాలు అని తక్కువ కేటగిరీ అంటే SGT కానీ SA కానీ చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరికి బాగుంటుందంటే మాస్టర్స్ చేసిన వాళ్ళు, futureలో హై జీతం మరియు పెన్షన్ కావాలనుకునే వారికి బాగుంటుంది. స్కూల్ అసిస్టెంట్ జీతం twenty eight to seventy eight thousand basic pay, T G T రేంజ్కి దగ్గరగా ఉంటుందంట. ఇంక్రిమెంట్ చూడండి, ఇంక్రిమెంట్ వేరేగా ఉంటుంది దీనికి, మీకు మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇది ప్రయోజనాలు వచ్చేసి సబ్జెక్టు టీచర్గా రెస్పెక్ట్ ఎక్కువ, సాలరీ బాగుంటుంది, భవిష్యత్తులో ప్రమోషన్లో అవకాశాలు ఉన్నాయి. ఓకే, నష్టాలు వచ్చేసి పని ప్రెజర్ టీజీటీ లాగే ఉంటుంది, సబ్జెక్ట్లో డీప్ నాలెడ్జ్ లేకపోతే కష్టమే. ఎవరైతే S A school assistant school assistant కానీ చాలా పోస్టులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ కోసం పడి తనలాడేవాడు చాలామంది ఉన్నారు. కాకపోతే సబ్జెక్ట్లో డీప్ నాలెడ్జ్ లేకపోతే, అంటే గవర్నమెంటే కాబట్టి ప్రైవేట్ లాగా ప్రెజర్ ఉండదు, నేర్చుకొని అయినా చెప్పగలుగుతారు. ఓకే, అప్పటికప్పటికి జాబ్ వస్తే చాలు ఎంత కష్టపడైనా కొంతమంది చెప్పేవాళ్ళు ఉంటారు. సో సబ్జెక్ట్లో మాత్రం డీప్ నాలెడ్జ్ లేకపోతే కష్టమే అన్నమాట. ఎవరికి బాగుంటుంది అంటే స్పెషలైజ్డ్ సబ్జెక్ట్ బోధించాలనుకునే వారికి బాగుంటుంది. పొలిటికల్ టేబుల్ ఇదంతా నేను మళ్ళీ చెప్తాను. ఇక్కడ సింపుల్గా మొత్తం మీకు సమ్మరీలో ఇక్కడ పెట్టానమాట. హై పీజీటీ మాత్రం హైయెస్ట్ శాలరీ కావాలనుకున్న వాళ్ళు, ఫాస్ట్ ఇంక్రిమెంట్ కావాలనుకున్న వాళ్ళు, పెన్షన్ కూడా ఎక్కువగా వచ్చా రావాలి అనుకునేవారు పీజీటీకి వెళ్తారు. SA మరియు TGT వచ్చేసి సౌకర్యవంతమైన జీవితం కోసం, బలమైన కెరియర్ గ్రోత్ కోసం. SGT అనేది సెక్యూరిటీ ఉన్న జీతం అనేది తక్కువ వస్తుంది. ఓకేనా? కాబట్టి హై శాలరీ, ఫాస్ట్ ఇంక్రిమెంట్ కావాలనుకునే అభ్యర్థులు టీజీటీ, SA పోస్టులు టార్గెట్ చేస్తారు. జాబ్ సెక్యూరిటీ, తక్కువ ప్రెజర్ ఇష్టపడేవారు SGT పోస్ట్ని ఎంచుకుంటారు. ఇక్కడ మీకు ఇచ్చిన దాంతో ఒక ఒకవేళ నేను చెప్పింది అర్థం కాదంటే మీరు ఒకసారి ఇక్కడ నుండి ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మీకు ఎందుకు అలా స్క్రీన్ షాట్ తీసుకోమని చెప్తుందంటే మీరు ఒకసారి చదువుకున్నా కూడా మీకు ఒక నాలెడ్జ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఒక జనరల్ అసెప్షన్ మీకు వచ్చేసింది. దాంతోపాటు మీకు ఇప్పుడు మీకు ఇప్పుడు శాలరీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఇది. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి బేసిక్ పే, అంటే ఇది మీరు వచ్చే బేసిక్ పే అనమాట. ఎస్జిటికి వచ్చేసి బేసిక్ పే ఇది. ఎస్జిటిలో డిఏ థర్టీ త్రీ పర్సెంట్ ఉంటుంది, దానికి టెన్ థౌజండ్ ఇవన్నీ కలుపుకోవడం. తర్వాత హెచ్ఆర్ఏ అంటే హోమ్ రెంట్ అలవెన్సెస్ అనమాట. ఇది ఇదేంటి అంటే పట్టణ ప్రాంతాల్లో వేరే విధంగా ఉంటుంది, అర్బన్ ఏరియాలో వేరే విధంగా ఉంటుంది. ఇక్కడైతే క్యాజువల్గా టెన్ పర్సెంట్ అని ఇచ్చానమాట. దీన్ని బేస్డ్ ఆన్ మీ యొక్క ఏరియాని బట్టి ఈ పర్సెంటేజ్ అనేది మారుతుంది. ఓకేనా? Gross salary forty seven thousand. ఇవన్నీ మొత్తం కలుపుకొని మీకు వచ్చే మొత్తం సాలరీ అనేది ఇంత ఉంటుంది. ఇది మొత్తం only gross salary, net salary కాదు. మళ్ళీ forty seven thousand zero eight six అనమాట. ఇందులో సిపిఎస్ ఇది టెన్ పర్సెంట్ అనేది డిడక్షన్ చేస్తారు. మీ గ్రాస్ సాలరీలోకి వెళ్ళి టెన్ పర్సెంట్ ఎలా డిడక్ట్ చేస్తారంటే P A basic pay plus D A ఈ రెండు కలిపి four thousand three hundred and sixty six కదా. ఇది ఎందుకు చేస్తారు అంటే మీరు సింపుల్గా ఇక్కడ గుర్తుపెట్టుకొని, మనం రిటైర్మెంట్ అయిన తర్వాత వంద శాతంలో అరవై శాతం అనేది మనకు లంసమ్ అమౌంట్ ఒకసారి ఇస్తారు. తర్వాత నలభై శాతం అనేది మనకు పెన్షన్ రూపంలో ఇస్తారు. మీరు ఇప్పుడు ఏదైతే ప్రతి నెల ఒక నాలుగు వేలు మీ అకౌంట్లోకి వెళ్ళి కట్ అయింది అనుకోండి, ఆ నాలుగు వేలకు ఇంకో నాలుగు వేలు ప్రతి నెల గవర్నమెంట్ అనేది యాడ్ చేస్తుంది. అంటే మీకు మీ యొక్క రిటైర్మెంట్ ఏజ్ వచ్చేటానికి మీ ఒక ము ఇరవై లక్షలు అయినాయి అనుకోండి, దానికి గవర్నమెంట్ ఇంకో ఇరవై లక్షలు అని సులభంగా అర్థం చేసుకోవడానికి చెప్తున్నాయి. కానీ ప్రతి నెల మీరు నాలుగు వేలు వేస్తే నాలుగు వేలు గవర్నమెంట్ ఎక్స్ట్రా చేస్తుంది. ఇక్కడ ఇది వచ్చేసి ఏపీజీఐఎల్ అంటే ఏంటి అనేది మీకు ఇక్కడ మీకు డైరెక్ట్ చూడండి, ఏ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్. ఓకేనా? ఇది లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. సో ఏపీజీఐ అంటే Andhra Pradesh government life insurance department. ఇది ప్రభుత్వ ఉద్యోగులందరికీ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్. జిఐఎస్ కంటే వేరు. ఇది ఒక లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ లాంటిది. ప్రీమియం ఇన్సూరెన్స్ ప్రతి నెల జీతం నుండి డిడక్షన్ అవుతుంది. సో మీరు సపరేట్గా కట్టాల్సిన అవసరం లేదు, మీకు ఏదైతే జీతం వస్తుందో అందులోనే కట్ అయిపోతుంది. సో రిటైర్మెంట్ సమయంలో లేదా పాలసీ మెచ్యూరిటీ సమయానికి lump sum amount plus bonus చెల్లిస్తారు. అంటే మీరు రిటైర్మెంట్ సమయానికైనా లేదంటే అంతకంటే ముందు ఈ పాలసీ యొక్క మెచ్యూరిటీ పీరియడ్ అనేది అయిపోతే అప్పుడు మీకు అమౌంట్ మీరు ఎంతైతే అమౌంట్ కట్టాలో దాని ప్లస్ మీకు ఎంతైతే అమౌంట్ రావాలో ఆ అమౌంట్తో పాటు ప్లస్ బోనస్ కూడా చెల్లిస్తారు. ఉద్యోగ సేవలో ఉన్నప్పుడు మరణించిన మరణించినా కూడా మొత్తం మొత్తంలో బీమా ప్రయోజనం లభిస్తుంది. ఓకేనా? మీరు ఉద్యోగం చేసినప్పుడు పొరపాటున ఏమని మరణించినా కూడా మీ యొక్క ఫ్యామిలీకి ఇది అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇది జిఎస్ జిఐఎస్. అసలు జిఐఎస్ అంటే ఏంటి? ఇది ముప్పై రూపాయలు మాత్రమే ఉంది. ఇక్కడ చూడండి, అంటే ఏంది జిఐఎస్ అంటే గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనమాట. ఇది ప్రభుత్వ ఉద్యోగులందరికీ తప్పనిసరి బీమా పథకం. ప్రతి నెల జీతం నుండి ఒక నిర్దిష్ట మొత్తం కోత విధించబడుతుంది. ఉద్యోగి మరణించినప్పుడు లేదా రిటైర్మెంట్ సమయంలో జిఐఎస్లో జమ చేసిన మొత్తం వడ్డీతో పాటు తిరిగి చెల్లిస్తారు. ఓకేనా? ముఖ్య ఉద్దేశం ఉద్యోగి కుటుంబానికి బీమా రక్షణ కల్పించడం. ఓకేనా? ఇది ఆన్ ఇవన్నీ కూడా మీకు శాలరీలో కట్ అయ్యి లాస్ట్ మీకు నెట్ శాలరీ తీసుకునేదనమాట. ప్రతీదీ కూడా ఇంతే చూడండి. మీకు ఏదైతే ఇక్కడ ఓపెన్ చేస్తానో, ఎందుకంటే ప్రతీదీ చెప్పుకుంటూ పోతే లెంత్ ఎక్కువైతది. మీకు సింపుల్గా అర్థం కావాలి. ప్రతీదీ నేను నా చెప్పే మాటలు మీకు అర్థం కాకపోయినా మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదువుకుంటే మీకు అర్థమైపోతుంది. అందుకే మీకు నేను మాటలతో చెప్పకుండా ఇక్కడ మీకు ప్రతీదీ ఇక్కడ అమర్చాను. ఇక్కడ ఒక ఇలా ప్రతిదీ మీకు రాసి ఇలా చూపిస్తున్నాను అనమాట. సో జే ఏపీ జిఐఎల్ జిఎల్ఐ అంటే ఏంటి అర్థమైంది, జిఐఎస్ అంటే ఏంటో అర్థమైంది, పీటీ అంటే ఏంటో కూడా చూడండి. పీటీ అంటే ప్రొఫెషనల్ ట్యాక్స్. పీటీ అంటే ఇది ఒక స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్ అనమాట. అన్ని ఉద్యోగులు అన్ని ఉద్యోగులు ప్రైవేట్ మరియు గవర్నమెంట్ ఇక్కడ చెల్లించాలి. జీతం ఆధారంగా లెక్క వేసి నెల నెల జీతం నుండి కోతా తీసుకుంటారు. అంటే ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోతుంది. ఇది బీమా కాదు, రిటైర్మెంట్ ప్రయోజనం కూడా కాదు, కేవలం ఒక పన్ను ట్యాక్స్ మాత్రమే. అర్థమైంది? ఇది బీమా కానీ రిటైర్మెంట్ ప్రయోజనం కోసం కానీ ఎలాంటిది కాదు, ఇది కేవలం ఒక పన్ను ట్యాక్స్ మాత్రమే. అర్థమైంది కదా? ఈహెచ్ఎస్ ఈహెచ్ఎస్ అంటే అందరికీ తెలిసింది, సో సపరేట్గా వేయలేదు. సో ఈహెచ్ఎస్ అనేది మామూలుగా హెల్త్ హెల్త్ స్కీమ్ అనమాట, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్. సో ఇక్కడ చూడండి, మీకు హెచ్ఆర్ఏ అంటే ఇంతకు ముందు చెప్పాను కదా, హెచ్ఆర్ఏ అనేది హౌస్ రెంట్ అలవెన్సెస్ అని. ఇక్కడ చూడండి, ఏపీ గవర్నమెంట్ ఉద్యోగులందరికీ ఇది ప్రాథమిక జీతం బేసిక్ పే మీద కొంత శాతం ప్రకారం లెక్కిస్తారనమాట. అంటే పట్టణ మరియు ప్రాంతం స్థితి ఆధారంగా ఉంటుంది. ట్వంటీ పర్సెంట్ హెచ్ఆర్ఏ అంటే చిన్న చిన్న పట్టణాలు గ్రామాలకి, twenty four percent municipality middle class zones, thirty percent H R A greater municipality metropolitan cities. ఇది ఎందుకు ఇలా అంటే ఒక పట్ ఒక గ్రామీణ ప్రాంతంలో బ్రతక ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో మీకు ఒక పోస్ట్ వచ్చింది, అక్కడ మీకు బతకడానికి అలవెంట్ రెంట్ అలవెన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అంటే మీరు ఎవరికై ఎవరింటిలో అయినా రెంట్ ఉండి చెప్పుకోవాలన్నా ఏదన్నా చేయాలన్నా అప్పుడు రెంట్ అనేది తక్కువ ఉంటుంది. అదే సిటీలో చెప్పాలనుకున్నాం అనుకో, మీకు గ్రామంలో ఒక రెండు వేలతో రెండు వేలు రెండు వేల ఐదు వందలు రెంట్ ఉన్నది అనుకోండి, ఇక్కడికి వచ్చేటానికి పదిహేను వేలు అవుతుంది. సిటీలో ఉంటే మినిమం ఒక డబుల్ బెడ్రూమ్ కావాలన్నా పదిహేను వేలు మంచి ఏరియాలలో అలా అనమాట. సో ఇది ఈ విధంగా మీకు ఇక్కడ చెప్పింది. ఇంకొకటి ఏంటి అంటే ఇది చూడండి. సో ఇలా మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఇక్కడ చూడండి, మీ ముఖ్యంగా ఇక్కడ మీకు వచ్చేది నెట్ శాలరీ, ఇది నెట్ నెట్ శాలరీ. సో ప్రతి కేటగిరీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇప్పుడు దాకా ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో బేసిక్ పే అంటే ఏంది, డిఏ అంటే ఏంది, హెచ్ఆర్ఏ అంటే ఏంది, గ్రాస్ శాలరీ టోటల్ అనమాట. What is C P S, A P G L I, G I S, P T, E H S, total deductions వచ్చేసి ఆరు వేలు. ఇవన్నీ డిడక్షన్స్ పోవడం తర్వాత మీకు వచ్చే శాలరీ నలభై వేలు. ఎవరైతే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జాయిన్ అవుతున్నారో వాళ్ళు సెప్టెంబర్ నెల అయిపోయిన తర్వాత మీరు అక్టోబర్లో తీసుకునే శాలరీ ఎస్జిటికి అయితే నలభై వేల తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు, ఎస్ఏ మరియు టీజీటీ అయితే యాభై ఐదు వేల రూపాయలు, ఇక్కడ పీజీటీ అయితే అరవై వేల రూపాయలు. సో బేస్డ్ ఆన్ this పోస్ట్ ప్రిఫరెన్స్ అయితే చేసుకుంటారు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఎంతో అంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి శాలరీలో నెట్ శాలరీ ఏమేమి కట్ అవుతాయి అని మీరు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాను. మీకు ఇదంతా ప్రతి ఒక్కరికి అర్థం కావాలనేసి ఇంత ముందుకు ప్రతిదీ ఏపీజీఎల్ఐ అంటే ఏంటిది, జిఐఎస్ అంటే ఏంటి, పీటీ అనే అంటే ఏంటి అనేది సపరేట్గా పెట్టాను. సో ఇదన్నమాట. ఇప్పుడు SA, TGT మొత్తం కూడా సేమ్, అన్నీ ఒకేలాగా. ఎందుకు మళ్ళీ ఇది కూడా దీనిలాగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోయాను అనుకోండి, వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిందనమాట. సో సారీ, ఇంకోసారి కొంచెం తక్కువ లెంత్ ఉండేలా ఉండేలా చూసుకుంటాను. సో సేమ్ పీజీటీ కూడా ఇట్లే. సో మొత్తానికైతే ఇది అక్టోబర్లో ఎవరైతే శాలరీ తీసుకోబోతున్నారో అందరికి కూడా all the best, good luck.